ఎమ్మిగనూరు లో యాపిల్ లాబ్ సంస్థ ఎండి బీరప్ప ఆధ్వర్యంలో ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ ని ప్రారంభించిన ఎంపీ బస్తిపాటి నాగరాజు గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధిలో దూసుకుపోతుంది. జిల్లాను పారిశ్రామికంగా, ఇరిగేషన్ పరంగా అభివృద్ధి పరుస్తాం స్పష్టం చేసిన Kurnool MP Bastipati Nagaraju. Emmiganur MLA doctor BV Jayanageswara Reddy వైద్యానికి పెద్దపీట వేస్తున్నారు. టీడీపీ నాయకులు స్పష్టం చేశారు. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో కర్నూలు జిల్లా ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోపే అభివృద్ధిలో దూసుకుపోతుందని ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో యాపిల్ లాబ్ ఎండి బీరప్ప ఆధ్వర్యంలో ప్రైవేటు స్కానింగ్ సెంటర్ ని ప్రారంభించిన ఆయన అనంతరం మీడియాతో మాట్లాడుతూ కరువు వలసలకు కేరాఫ్ అడ్రస్ గా మారిన కర్నూలు జిల్లాను పారిశ్రామికంగా, ఇరిగేషన్ పరంగా అభివృద్ధి చేస్తామన్నారు. పత్తికొండలో టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు శంకుస్థాపన చేసి 20 ఏళ్ల కలను సాకారం చేశామన్న ఎంపీ ఓర్వకల్లులో 14,000 కోట్లతో సెమీ కండక్టర్ ఏర్పాటుకు చర్చలు జరుగుతున్నాయని, సెమీ కండక్టర్ ఏర్పాటైతే జిల్లా వాసులకి ఉపాధి అవకాశాలు కలుగుతాయన్నారు. ఇక ఆర్డీఎఫ్, గుండ్రేవుల, వేదవతి ప్రాజెక్టులను పూర్తి చేసి జిల్లాలో కరువు వలసలను నిర్విస్తాం. ఇక ఆర్డీఎస్, గుండ్రేవుల, వేదవతి ప్రాజెక్టులను పూర్తి చేసి జిల్లాలో కరువు వలసలను నివారిస్తామని ఆయన తెలిపారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడుతూ ఎమ్మిగనూరును వైద్యానికి పెద్దపీట వేసి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఎమ్మిగనూరులో 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం చేయడం హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు.
గతంలో ప్రతి ఒక్కరూ కాన్స్టిట్యున్సీ కర్నూలుకు వచ్చేవాళ్ళు మెడికల్ పరంగా ఏదైనా అవసరం ఉంటే. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం నెలకొంది. మొట్టమొదటి మీకు చెప్పాలంటే ప్రశాంతమైన వాతావరణం నుండి ప్రతి ఆరోగ్యకరమైన వాతావరణంలో ప్రతి ఒక్కరు ఎక్కడికక్కడ సేవలు అందించాలనే సంకల్పంతో డాక్టర్స్ అయితేనేమి ప్రతి రంగంలో ఉండే వాళ్ళు ముందరికి వచ్చి ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా స్కానింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు. కర్నూలు పట్టణానికి ఏమాత్రం తీసిపోకుండా ప్రజలకు సేవ చేయాలనే ఒక సంకల్పంతో ఈ ల్యాబ్ని ఏర్పాటు చేశారు ఇక్కడ యాజమాన్యం. ఈ ల్యాబ్లో కూడా సిటీ స్కాన్ పెట్టారు. సిటీ స్కాన్ అనేది చాలా మనకు కర్నూలు పార్లమెంట్ తీసుకుంటే చాలా అరుదు. ఆలూరు, కోడుమూరు, పత్తికొండ ఈ ప్రాంతాల్లో తీసుకుంటే ఎక్కడ లేదు. కానీ ఎమ్మిగనూరు పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా సిటీ స్కాన్ ఏర్పాటు చేశారు. అల్ట్రాసౌండ్ సిస్టమ్ అయితేనేమి, అల్ట్రాసౌండ్, ఇంకా 2G echo, 2D echo, x-ray, ప్రతి ఒక్కటి ఈసీజీ, అంటే ఏవి ఏమాత్రం ఇక్కడ డాక్టర్లు ఏదైనా రెఫర్ చేస్తే ఇక్కడే ఉన్న అన్ని సదుపాయాలు అనే విధంగా మళ్ళీ ఈ రోజున్న టెక్నాలజీకి అందిపుచ్చుకొని వాళ్ళు ఈ నవతరం టెక్నాలజీ అందిపుచ్చుకొని కర్నూలులో కూడా ఉండే విధంగా ఏమాత్రం అసౌకర్యం లేకుండా సౌకర్యవంతమైనటువంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ. కాబట్టి ఈ ల్యాబ్ ద్వారా ఈ ఎమ్మిగనూరు ప్రజలు బ్రహ్మాండంగా ఈ సేవలను వినియోగించుకొని, ఎందుకంటే రాబోయే రోజులు ఎట్టుందంటే, ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఆరోగ్య సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాం. ఎంత దూరాలకు ఏ ప్రయాసాలకు ఓర్చుకోకుండా ఇక్కడే ఈ సేవల్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
వార్త ఏమంటే, ఎమ్మిగనూరులో ఎస్వి స్కాన్ సెంటర్ ఓపెన్ చేయడం గర్వకారణము. ఇంతకుముందు కర్నూలుకు పోయేటోళ్ళు, అన్ని రకాల సర్వీసులు ఇక్కడ ఇస్తున్నారు. ఇంతకు CT scan, ultrasound scan, X-ray, ECG ఈ సౌకర్యాలన్నీ ఉన్నాయి. అందులో 24 అవర్స్ సర్వీసు ఉంటుంది. తక్కువ రేట్లలో కూడా చేయాలని స్టాఫ్ అంతా నిర్ణయించుకున్నారు డాక్టర్లు గారు. ఈ అవకాశం ఇచ్చినందుకు డాక్టర్ గారికి మరియు పట్టణ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
ఎమ్మిగనూరు ప్రజలకు ఎంతో శుభదినము. ఒక మంచి ఆలోచన దృక్పథంతో మన ఎమ్మిగనూరులో సుపరిచితులైన మా సోదర సమానుడు ల్యాబ్ నిర్వహించి ఇంతవరకు అనేక మందికి సేవా దృక్పథంతో అనేక సేవలు, వైద్య సేవలు అందించడంలో సఫలీకృతులయ్యారు. మరి అందులో భాగంగానే ఈరోజు మన ఎస్వి స్కానింగ్ సెంటర్ అని చెప్పి అన్ని రకాల వైద్యం కోసము, అలాగే ఎలాంటి వైద్యంలో ఎలాంటి అరమరికలు ఉన్నా మళ్ళా ఉన్నత వైద్య అధికారులతో సంప్రదించి వాళ్ళకు మెరుగైన వైద్య సేవలు అందించే దృక్పథంతో ఈరోజు పెట్టడం అందరికీ హర్షించదగ్గ విషయము. మళ్ళీ ఈరోజు మా ఎమ్మిగనూరు ప్రియతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు రావాల్సి ఉంది. మళ్ళీ ఆయన అసెంబ్లీ సమావేశాలు ఉన్నందుకు ఆయన ఈరోజు రాలేకపోవడం జరిగింది. మళ్ళా మా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి తరపున, అలాగే ఎమ్మిగనూరు ప్రజల తరపున బీరప్ప గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ ఈ అవకాశము ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ, అలాగే బీరప్ప అన్న మరిన్ని సేవా దృక్పథంతో ప్రజలకు కొద్దిగా ఫీజులు తగ్గించి పేదవారికి తన సహకారం అందించాలని చెప్పి, ఆయన ఇంకా ఉన్నత శిఖరాలు అందించాలని చెప్పి, ఇంకా అందుకోవాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.